హాయ్ అండి, welcome back to Satyaraju Banki. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చికెన్ దమ్ బిర్యానీకి ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. దాంట్లోని పసుపు వేసుకోవాలి, కొద్దిగా కారాన్ని కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పుదీనా వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా పెరుగును కూడా వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చికెన్కి పట్టించుకోవాలి మొత్తాన్ని గ్రే ఇలా బాగా కలుపుకుంటూ రెండు చెక్కల నిమ్మరసాన్ని పిండుకోవాలి. పిక్కలు తీసేసి పిండుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. నిమ్మరసాన్ని పిండిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఫుడ్ కలర్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోని నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను.
చికెను ఇలా నానిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లోని one and half glass basmati రైస్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. అందులోని బిర్యానీ ఆకు అన్నీ వేసుకున్నాను. చెక్క, లవంగాలు, ఇలాచి కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. రైస్ అయితే ఇక్కడ ఉడికిస్తున్నాను. ఒక పక్క అయితే చికెన్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూతను పెట్టుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికిపోవాలి. ఇలా రైస్ ఉడికిన తర్వాత రైస్ని అయితే తీసి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక లేయర్గా వేసుకోవాలి. లో టు మీడియంలోని అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి పైన. మళ్ళీ మళ్ళీ మిగతా రైస్ని మళ్ళీ ఒక లేయర్గా వేసుకోవాలి. మళ్ళీ కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మళ్ళీ వేసుకోవాలి పైన. పైన అయితే మూతను పెట్టుకొని బరువును కూడా పెట్టుకోవాలి. గాలి వెళ్లకుండా చక్కగా దమ్ అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా పైన నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
ఒక స్పూను రెండు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. మళ్ళీ మూతను పెట్టుకొని బరువు అయితే ఉంచి కుక్ చేసుకోవాలి. పది పదిహేను నిమిషాలు అయితే కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.